ప్రలోభాలకు తలొగ్గొద్దు. ఉమ్మడి karimnagar, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వాతంత్ర్య అభ్యర్థిగా తెలంగాణ యువశక్తి ఆధ్వర్యంలో పోటీలో ఉన్న తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని ఉస్మానియా రిటైర్డ్ ప్రొఫెసర్ చెన్న కృష్ణారెడ్డి విజ్ఞప్తి చేశారు. karimnagar లో మంగళవారం తమ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా చెన్న కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కొందరు ప్రలోభాలకు గురి చేస్తున్నారని, అలాంటి వారిని ఎవరూ నమ్మవద్దన్నారు. చదువుకున్న యువత చైతన్యంలో తనకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
నేను Chenna Krishna Reddy, retired professor, Osmania university. నేను ఇలా నామినేషన్ చేస్తే చాలా విచిత్రపోతాను. అంటే ఓకే, ప్రొఫెసర్ వచ్చి మామూలుగా సింపుల్గా వచ్చి నామినేషన్ అయిపోయి వేసి పెట్టాను అనుకుంటున్నారు అందరు జనం. చర్చలకు వచ్చింది అంత రోడ్ల మీద అంతా చూస్తే అంత ఎట్లా కనబడుతున్నారు అంటే అసలు ఓటర్స్ లేరట రోడ్ల మీద ఎక్కడ. రోజు మూడు మూడు రోజుల నుంచి క్యాంపులు నడుస్తున్నాయట, తాగులు తాకు పీల్చుకుంటా తినిపించుకుంటా ఇటువంటి క్యాంపులు నడుస్తున్నాయి. karimnagar karimnagar లో చూస్తే నిజంగా karimnagar మంచి సెంటర్. karimnagar తెలంగాణ ఈ నాలుగు జిల్లాలు మంచి. తెలంగాణ వచ్చినాక ఈ విధంగా తయారయ్యారు జనం. ప్రజలను ఇట్లా తయారు చేస్తారు వాళ్ళు. ప్రజలు తయారు కాలే. తెలంగాణ ప్రజలను ఒక గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీలా విద్యావేత్తల సభ ఇది. గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీలా కౌన్సిల్ అంటే ఏంటి? గ్రాడ్యుయేట్ కౌన్సిల్ అంటే ఒక మేధావికి సంబంధించిన ఇది కౌన్సిల్ మెంబర్ ఇది. ఇటువంటి మేధావుల కౌన్సిల్ను తెలంగాణ వచ్చాక ఇంత ఈ విధంగా ప్రలోభ పెడుతుర్రా. మనం ఎప్పుడు ప్రలోభాలకు లొంగలే. తెలంగాణ రాకుండా కూడా ఎన్నో ఒత్తిడి చేశారు, కానీ ఎప్పుడు ప్రలోభాలకు లొంగలే. తెలంగాణ ప్రజలకు ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ప్రలోభాల ప్రలోభాలకు లొంగకండి. మన విద్యావేత్తలము. నాలాంటి ప్రొఫెసర్ ఎప్పుడూ ముందుకు రాడు మరి ఇట్లా చేస్తే, ఎందుకంటే మళ్ళీ వందేళ్ళకి వస్తాడు నాలాంటి. నాకు ఎందుకంటే విద్యార్థుల మిత్రుల బలం ఉన్నది. యూనివర్సిటీలో ముప్పై ఏళ్ళు నేను పని నలభై ఏళ్ళు పనిచేసినాను విద్యార్థినా విద్యార్థి నాయకునిగా. నాకు విద్యార్థుల బలం ఉంది, ఉపాధ్యాయులతో సంబంధాలు ఉన్నాయి, మిగతా అన్ని సంస్థలతో సంబంధాలు ఉన్నాయి. ఏ పార్టీ ఈ పార్టీ అనకుండా మొత్తం అన్ని సంస్థలతోని అన్ని ఆర్గనైజేషన్తో సంబంధం ఉన్న ఏకైక వ్యక్తిని నేను ఒక్కరిని. నాకే ఈ అవకాశం రాలేదంటే ఇక ఫ్యూచర్లో ఇక ఈ కౌన్సిల్ అనేది ఇక ఎవడో ఇక మొత్తం వెయ్యి కోట్లు పెడతాడు, రెండు వేల కోట్లు కొనడానికి ఇది పెట్టుకుంటాడు. జా karimnagar ప్రజలారా, ముఖ్యంగా తెలంగాణ మూ నాలుగు జిల్లాల విద్యావేత్తలారా, మీరు ఆలోచించుకోండి. నాకు మంచి అవకాశం అయినా నాకు అందరు చాలామంది మిత్రులందరూ ఉన్నారు. ఎంత సంతోషంగా ఉన్నారంటే అతి ఉత్సాహంగా వచ్చారు. ఎవ్వరికి కూడా ఇంత ఉత్సాహంగా మీదేసుకునే క్యాడర్ దొరకరు. నాకు మంచి క్యాడర్ వచ్చింది. నన్ను తప్పకుండా మీరందరూ ఈ విద్యార్థులు గెలిపిస్తారు. గెలిపించడం కాదు, మీరు అత్యధిక మెజారిటీతోని అసలు కనీ వినని ఎరగని మెజారిటీతో మీరు గెలిపియండి. మీకు వే వేడుకుంటున్న ప్రాధేయపడుతున్న ఒక మంచి అవకాశాన్ని మీరు జారవిడుచుకోకండి. మళ్ళీ ఎప్పుడు ఇటువంటి అవకాశం నాలాంటి ముందుకు రారు, ఎవరు రారు. తప్పకుండా నన్ను గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను. నాకు మంచి మొదటి ప్రాధాన్యత ఓటుతో బాక్స్లో నా పేరున్న బాక్స్లకు ఒకటి నెంబర్ మొదటి ప్రాధాన్యత ఓట అంటే అయితే మొదటి అని రాయొద్దు, మీరు ఒకటి నెంబర్ రాయాలి. ఒకటి నెంబర్ రాస్తే తప్పకుండా నేను అత్యధిక మెజారిటీతోని నేను నిరూపించి తొందరలో అతి తొందరలో కూడా ఒక మంచి చట్టసభలో ఒక మంచి వ్యక్తిని పంపించారనే తట్టు నేను చేస్తా, నేను నిరూపిస్తా దేశంలో దేశంలో తెలంగాణలో ఇంత మంచి మంచి వాళ్ళని ఎన్నుకున్నారని చెప్పి. అదేవిధంగా నేను ఉద్యోగులకు కానీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఉపాధ్యాయులను రిక్వెస్ట్ చేస్తున్నా, నిరుద్యోగులను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మన గ్రాడ్యుయేట్స్ దీంట్లో కూడా ఎందుకంటే వ్యవసాయదారులు కూడా ఉంటారు, గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు, వ్యాపారవేత్తలు కూడా ఉంటారు. వ్యాపారం అంటే మామూలు చిన్న ఈవిలలా కాదు, ఇప్పుడు నిలబడ్డ వ్యాపారవేత్తలు కాదు, చిన్న చిన్న వ్యాపారవేత్తలను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, కార్మికులను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. మీరందరూ కూడా అన్ని సమస్యలను తెలిసిన వాడిని నన్ను తప్పకుండా గెలిపియండి. మంచి సమస్యల మీద అవగాహన ఉన్న వాళ్ళని గెలిపియండి. చట్టసభలలో నాలాంటి వాళ్ళను తప్పకుండా గెలిపిస్తే మీ ముందు ఎప్పటికైనా ఏ సమస్యలకైనా, మీ వ్యక్తిగత సమస్యలే కానీ సామాజిక సమస్యలకు కానీ నేను ముందుంటా. నా ఆయుధమే నేను ప్రశ్నించే గొంతును కాదు, నేను స్పందించే గొంతును, నేను గట్టిగా పట్టుదల ఉన్న వ్యక్తిని, నేను సాధించే వ్యక్తిని. నా ఎజెండా ఇదే, నన్ను గెలిపించండి. ధన్యవాదాలు.
మహేష్ మీరు వేసేవి karimnagar మా మా దగ్గర నుంచి ఐదు పిల్లలు తీసుకొచ్చి అందరు నా స్టూడెంట్సే. వాళ్ళు ఏమంటారు తెలుసా, బయట చూస్తే మంది లేరు. మహేష్ ఇట్లా నరేష్ ఇక మా మా యూత్ పిల్లలు అరే ఇంత స్పీడ్గా ఉరుకుతున్నారు, నేను అనుకోలేదు సార్. ఆడికి పోయినాక అన్నారు సార్ స్టూడెంట్స్ వీళ్ళందరూ ఈ ఈ వర్క్ ఉన్నాక కంపల్సరీ గెలుస్తారు సార్, తప్పకుండా వస్తారు. కాకుండా కూడా వేయరు సార్. మనం అందరం మేము అదే మేము నైట్ నైట్ వర్క్.